కేసీఆర్ హయాంలో నిరాటంకంగా లబ్ధిదారులకు అందిన సంక్షేమ ఫలాలు రేవంత్ హయాంలో కోతలే మిగిలాయని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. స్థానిక ఎన్నికలొస్తున్నాయని రైతు బంధు హడావిడిగా వేస్తున్నారన్న ఆయన గతంలో రెండుసార్లు ఎగ్గొట్టిన పైసలెక్కడా అని ప్రశ్నించారు. అందరి దేవుళ్ల మీద ఒట్టేసి మరీ రుణమాఫీ అరకొరగా చేశారని హరీష్ రావు ఆరోపించారు. బంగారం పండే భూములు ఇవ్వబోమంటూ నిరసన చేసిన వికారాబాద్ లగచర్ల, గద్వాల పెద్ద ధన్వాడ రైతులకు బేడీలు వేసిన చరిత్ర ప్రజా ప్రభుత్వానిదేనని మండిపడ్డారు. ఇప్పటికైనా రైతులంతా రేవంత్ సర్కార్కి తగిన గుణపాఠం చెప్పాలని హరీష్ రావు పిలుపునిచ్చారు. ఓఆర్ఆర్ పరిధిలోని 10 మండలాలకు చెందిన 2 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఎగవేశారంటూ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధి జిన్నారంలో రైతుల పక్షాన ఆందోళనకు దిగారు.
పెన్షన్లు పెంచలేదు గాని ఇచ్చే పెన్షన్లు 1,00,000 మంది కోత పెట్టిండు. కరెంటులో కోత, కేసీఆర్ కిట్టులో కోత, రైతు బంధుల్లో కోత, ఏది చూసినా కోతలే పెట్టుండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు కోతల రేవంత్ రెడ్డివి అంట. మా పటాన్చెరు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం. 2 లక్షల మంది రైతులకు నువ్వు ఇలా నష్టం చేస్తున్నావు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయని మళ్ళొక్కసారి ఓట్ల ముందు ఇప్పుడు రైతు బంధు ఎత్తుండు. పోయిన వానకాలం ఎగ్గొట్టిండు. మొన్నటి యాసంగిలా మండలానికి ఒక్క ఊరికేసిండు, అన్ని ఊర్లు ఎగ్గొట్టిండు. రుణమాఫీ రుణమాఫీ అన్నాడు. మీరందరు చూసిండ్రు. ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? చేసింది 40 పైసలు, ఎగబెట్టింది 60 పైసలు. మా భూములు గుంజుకోవద్దు, మా భూములు మాకు కావాలంటే లగచర్ల గిరిజన రైతులకు బేడీలేసిండు, జైల్లో పెట్టిండు. మొన్న గద్వాల జిల్లా ధన్వాడలో ఇథనాల్ ఫ్యాక్టరీ మాకు వద్దు అంటే పెద్ద ధన్వాడ రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి. రైతులను జైళ్ళల్లో పెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఇంతకు మించి రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావు. బేడీలేసిన రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్ర రైతులందరూ కలిసి గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈరోజు కోరుతా ఉన్నా. కేసీఆర్ ఉన్నప్పుడేమో రోజు ఆకాశం దిక్కు చూసింది అది, రేవంత్ రెడ్డి రాగానే భూమికి చూస్తుంది అది. డామ్ అన్నది రియల్ ఎస్టేట్ అన్నదా లేదా? అంటే రైతు పతారా కథం చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినాక అంత ఆగమాగం, హైడ్రా గీడ్రా ఎన్నో కొత్త కొత్త కథలు పెట్టి కోతలు పెట్టే వరకు డామ్ అన్నది.